తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లో నీ తీయని మాటే అమ్మా.
మా చిన్నప్పుడు జ్వరంగా ఉండి నోటికి ఏది తినాలనిపించినప్పుడు మా అమ్మ ఎక్కువగా ఈ చెనంగి ఆకుతో చట్నీ చేసి పెట్టేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా చెనంగి ఆకులని తీసుకొని బాగా 3-4 సార్లు శుభ్రంగా కడిగి ఈ విధంగా కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. ఈ చట్నీలోకి పుదీనాను కూడా తీసుకొని దీన్ని కూడా కడిగి ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరనివ్వాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలని, 1 స్పూన్ జీలకర్రని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి కారంకి సరిపడినన్ని ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. నేనైతే 10 నుండి 15 వరకు ఎండుమిరపకాయలను కూడా వేసుకున్నాను. ఈ విధంగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. ఈ చింతపండు కూడా కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరికొంచెం ఆయిల్ని వేసుకొని ముందుగా కడిగి ఆరబెట్టుకున్న చెనంగి ఆకును వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ చెనంగి ఆకు తడి అంతా వెళ్ళిపోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చెనంగి ఆకు మొత్తం ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చెనంగి ఆకు క్రిస్పీగా కావడానికి 7 నుండి 8 నిమిషాల వరకు కూడా టైం పడుతుంది. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి మరికొంచెం ఆయిల్ని వేసుకొని పుదీనాను కూడా వేసుకోవాలి. ఈ పుదీనా ఆకు కూడా మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, చింతపండు మిశ్రమాన్ని వేసుకొని ఇందులోకి చట్నీకి సరిపడినంత సాల్ట్ని, కొద్దిగా పసుపును కూడా వేసి ఇది మొత్తం ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా పౌడర్లా మిక్సీ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పుదీనా, చెన్నంగి ఆకును కూడా వేసి దీన్ని కూడా కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్సీ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకొని దీనిలోకి పోపును కూడా వేసుకోవాలి. స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చట్నీలో వేసి కలుపుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చెనంగాకు పచ్చడి రెడీ అయిపోతుంది. Thank you for watching.